జయ గురుదేవ్, ఓం నమః. నేను 2018లో ధ్యానంలో రావడం జరిగిందండి. ధ్యానంలోకి రాకముందు ఎన్నో అనారోగ్యాలతో ఉండేవాడిని. ధ్యానం చేసిన తర్వాత నా యొక్క అనారోగ్యాలన్నీ కూడా పోగొట్టుకున్నాను. ముఖ్యంగా ఈ యొక్క కడతాలు అనేది నేను 2020లో రావడం జరిగింది. అప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈరోజు నేను మహాధ్యాన యాగానికి రావడం ఇదే మొట్టమొదటిసారి. ఇక్కడ ఫ్యూచర్లో తిరుపతికి మించిన ఇక్కడ యాత్ర అనేది నిజంగా జరుగుతుందండి. చాలా లక్షలాది మందికి ఆహారాలు సమకూర్చడం అయితే కానీ నిజంగా వసతులను అయితే చాలా అద్భుతంగా చేస్తున్నారు. మాకు దామోదర్ రెడ్డి గారు ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. మేము రావడం జరిగింది. మాకు సకల సౌకర్యాలన్నీ కూడా కల్పించి ఉన్నారు. ముందు ముందు ఇంకా మంచి యాత్రగా ఈ యొక్క మహాధ్యాన యాగాలు చాలా అద్భుతంగా జరుగుతుందని మేము అనుకుంటున్నాము. ఈ యొక్క అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి సాలూరు వారికి అవకాశం ఇచ్చినటువంటి పిరమిడ్ Pmc వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం.